పద్మ అవార్డుల పురస్కార గ్రహీతలను రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా సన్మానించింది. హైదరాబాద్ శిల్పకళా వేదికలో నిర్వహించిన సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల నుంచి పద్మ విభూషణ్ అవార్డు గ్రహీతలు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, సినీ హీరో చిరంజీవిలకు శాలువా కప్పి జ్ఞాపిక అందించారు. వీరితో పాటు పద్మశ్రీ అవార్డు గ్రహీతలను ఘనంగా సత్కరించారు. ఎంపికైన ఈ కార్యక్రమంలో ఈ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో పాటు పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, వివిధ రంగాల ప్రముఖులు, ఇతర నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ కవులు, కళాకారులకు తమ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. ప్రజా గాయకుడు గద్దర్ పేరుతో అవార్డులు కూడా అందిస్తామని తెలిపారు. ఉపరాష్ట్రపతిగా, మంత్రిగా వెంకయ్యనాయుడు ప్రజలకు ఎంతో సేవ చేశారంటూ కొనియాడారు. జీవితంలో అట్టడుగు స్థాయి నుంచి మెగాస్టార్గా ఎదిగిన ఘనత చిరంజీవిదంటూ ఈ సందర్భంగా మంత్రి కొనియాడారు. పద్మ అవార్డులను ప్రభుత్వం సన్మానించడం ఎంతో గొప్ప విషయమని మెగాస్టార్ చిరంజీవి ఈ సందర్భంగా అన్నారు. రాజకీయాల్లో వెంకయ్యనాయుడు, సినీ రంగంలో మెగాస్టార్ చిరంజీవి నేటి తరానికి స్ఫూర్తిగా నిలుస్తున్నారని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కొనియాడారు.
బాధ్యత మన యొక్క తెలుగు సంస్కృతి, తెలుగు సాంప్రదాయం, తెలంగాణ సాంప్రదాయం. మరి ఇందులో భాగంగానే మన బాధ్యత కాబట్టి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇందులో ఈ రోజున గౌరవ స్వయం కృషి నుంచి, స్వయం కృషి ద్వారా అంటే అట్టడుగు స్థాయి నుంచి వచ్చి ఒక ఉన్నత స్థాయికి చేరుకున్న వ్యక్తి వెంకయ్యనాయుడు గారిని చూసినా, చిరంజీవి గారిని చూసినా, ఈనాటి గ్రహీతలను చూసినా, అంటే మనిషి తలుచుకుంటే అసాధ్యమంటూ ఏంది లేదనేది ఒక మరొకసారి వీరు రుజువు చేయడం జరిగింది. అట్లాగే.
తెలుగువారికి ఇంతమందికి భారతదేశం గర్వించదగేటువంటి అవార్డులు పొందటం అనేది ఈ రాష్ట్రానికి గర్వకారణంగా రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈరోజు వారిని గౌరవించుకునేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. పద్మశ్రీ అవార్డులు పొందినటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో గుర్తించబడినటువంటి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళని గుర్తించి గౌరవించి ఈ అవార్డులు ఇవ్వటం అనేదాన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంపూర్ణంగా అభినందించడమే కాకుండా ఆనందాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉన్నాం.
ఇక నంది అవార్డ్స్ అనేవి ఒకప్పుడు ఇస్తూ వచ్చాము. నంది అవార్డ్స్ అనేది తర్వాత తర్వాత అదేదో గత చరిత్రలాగా అయిపోయి మాకు అందరికీ ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ ఉంది. అంటే ఇరు రాష్ట్రాల్లో కూడా అవార్డులు ఇవ్వటం అనేది ఎంతో సముచితం, ఎంతో ఆనందం, ఎంతో ముదాహం. అలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వారి సహచరులకి నేను మనస్ఫూర్తిగా నా హృదయ ధన్యవాదాలు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అండ్ ఇక్కడ.